ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
అసెంబ్లీ పార్లమెంటులో చర్చలు జరిపేంత వరకు, అసెంబ్లీలో పార్లమెంటులో అంగన్వాడీ సమస్యలను చర్చ జరిపేంత వరకు, అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు అంగన్వాడీల సమస్యలను పరిష్కరించేంత వరకు, పరిష్కరించేంత వరకు, అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చిన హామీ ప్రకారం ఇచ్చేంత వరకు, హామీ ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో జియో నంబర్ పదిని తీసుకొచ్చిందో, ఆ జియో నంబర్ పది అభ్యంతరంగా ఉన్నది. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.